Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము చుక్కకూరతోటి రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూసుకుందాం ఫ్రెండ్స్. దానికోసము నేను చుక్కాకు 20 రూపీస్ తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. పల్లీలు తీసుకున్నాను కొన్ని, అవి ఫ్రై చేసిన పల్లీలే ఫ్రెండ్స్. పచ్చిమిర్చి ఒక 10 తీసుకున్నా, వెల్లిగడ్డ ఒక 10 తీసుకున్నాను. ఎలా ఫ్రై చేసుకొని పచ్చడి చేసుకోవాలో చూసుకుందాం ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకున్నా, కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నా. పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. పల్లీలు ఆల్రెడీ నేను ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ కాగాలి. ఆయిల్ కాగింది కదా, ఇప్పుడు మనము పచ్చిమిర్చి వేసేసుకుందాము. మీరు కావాలంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి చూడండి బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు వెల్లిగడ్డ వేసుకుంటున్నా, కొద్దిగా జీలకర్ర ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత తీసి ప్లేట్లోకి వేసేసుకోవాలి. మొత్తం ప్లేట్లోకి తీసి పెట్టుకున్న తర్వాత మరి కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ వేసుకున్నా కదా, ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆకు వేసుకున్నాము. ఆకు నేను ముందు కడిగి కడిగి పెట్టుకున్నాను. ఇలా వేసుకొని ఇది మొత్తం దగ్గరకు అయిపోతుంది, కొంచెము ఫ్రై అయితే. ఇలా బాగా ఫ్రై చేసి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఆకు మొత్తం బాగా దగ్గరకు అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకుంటే చాలు. ఇప్పుడు పచ్చడి ఎలా చేసుకోవాలో చూసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, రోల్ నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు పల్లీలు అన్నీ వేసుకొని బాగా పౌడర్ లాగా చేసేసుకున్నాం. ఫస్ట్ మెత్తటి పౌడర్ లాగా చేసుకున్నాము.
చూడండి, ఇలా బాగా పౌడర్ లాగా చేసి బాగా మెత్తగా నూరేసుకుందాము.
పట్టుకున్నందుకు వస్తలేదేమో.
చూడండి, బాగా పౌడర్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇది కూడా బాగా మెత్తగా నూరేసుకుందాం. లోపల కొద్దిగా వాటర్ పోసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకుందాము. ఇలా బాగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత మనము చుక్కాకు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం వేసుకొని బాగా మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయిపోయింది. తీసి కప్లోకి వేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మొత్తం రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసుకుందాం. మీరు కావాలంటే పోపు వేసుకోవచ్చు, పోపు వేసుకోకపోయినా కూడా బాగుంటుంది. మా ఇంట్లో పోపు ఇష్టపడరు, అందుకే నేను పోపు వేస్తలేను. పచ్చి ఆనియన్స్ 2 తరిగి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.